హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అలాగే మీరు అందరూ బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి పన్నీర్ మసాలా గ్రేవీ కర్రీ అండి. అచ్చం హోటల్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో సేమ్ అదే విధంగా అయితే చేశానన్నమాట. బిర్యానీ, ఫ్రైడ్ రైస్, రోటీ, చపాతీ, పుల్కా దేంట్లోకైనా కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో కూడా చూసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ అయితే తీసుకుని కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకుంటున్నానండి. అలాగే పొట్టు తీసుకున్న అల్లం కూడా వేసుకోవాలి. మీ క్వాంటిటీని బట్టి మీరు అల్లం అవి వేసుకోండి. కొంచెం జీడిపప్పు కూడా వేస్తున్నాను. అలాగే పొట్టు తీయని వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. పొట్టు తీయకుండా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. కడిగేసి నీట్గా వేసుకోవాలి. అలాగే చెక్క, లవంగా, ఇలాచీ అండి. 2 ఇలాచీ, చెక్క, లవంగాలు అయితే తీసుకున్నాను. ఒక స్పూను ధనియాలు కూడా వేసుకోవాలండి. ధనియాలు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు సరిపడా వాటర్ అయితే వేసుకొని మెత్తన పేస్ట్ అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. వాటర్ కొంచెం ఎక్కువే వేసానండి, ఎందుకంటే కొంచెం పలసగా ఉండి బాగా ఎక్కువసేపు వేగితే టేస్ట్ బాగుంటుంది అనేసి. చూసారు కదా, ఇంత మెత్తని పేస్ట్ అయితే వచ్చే వరకు అయితే మెత్తగా అయితే చేసుకోవాలండి, లేకపోతే కర్రీ టేస్ట్ ఉండదు. నేను చూపిస్తున్న విధంగా ఇంత మెత్తగా వచ్చే వరకు అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఏమేం కావాలో కూడా చూసేద్దాం, వచ్చేయండి. పన్నీరు ఒక అరకిలో అయితే తీసుకున్నానండి. అరకిలో అయినా కూడా ఎక్కువ రాదు కదా. అవి చిన్న ముక్కలుగా కట్ చేసేసి నీట్గా అయితే కడిగేసానండి. ఇది వచ్చేసి ఇప్పుడు మసాలా పేస్ట్ చూసారు కదా, అదండి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, అలాగే కొంచెం కరివేపాకు కూడా కావాలి, మంచి టేస్ట్ అయితే వస్తుందండి. అలాగే కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం సాజీరా, ఒక ఇలాచి, చెక్క, లవంగా కూడా వేసుకోవాలండి, బాగుంటుంది కర్రీ. అలాగే పసుపు, కారం, సాల్ట్ అండి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటో కూడా చూసేద్దాం, వచ్చేయండి. స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నానండి. మీ క్వాంటిటీని బట్టి మీరు ఆయిల్ అయితే వేసుకోండి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలండి. నెయ్యి వేయడం వల్ల ఈ పన్నీర్ కర్రీ అయితే మంచి ఫ్లేవర్ అయితే వస్తుందండి. నెయ్యి స్మెల్ అయితే ఏమీ తెలియదు. ఇది నెయ్యి అంతా కరిగిపోయిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు వేసుకొని కొంచెం వేడైన తర్వాత పన్నీర్ ముక్కలు అయితే వేసేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసి బాగా అటు ఇటు కలుపుకుంటూ అయితే వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మనం పసుపు వేసుకున్నాం కదా, ఆ పసుపు వేయడం వల్ల అసలు పాన్కి అతుక్కోకుండా మంచిగా ఫ్రై అవుతాయండి. పసుపు వేయకుండా వేస్తే పాన్కి అతుక్కుపోయి మంచిగా వేగవన్నమాట. చూసారు కదా, ఈ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతాయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలోనే ఈ సాజీరా, చెక్క, లవంగా ఉన్నాయి కదండి, అవి వేసేసుకుంటున్నాను. అవి కొంచెం లైట్గా వేగిన తర్వాత కట్ చేసిన ఆనియన్ కూడా వేసేసుకోవాలండి.
కట్ చేసిన ఆనియన్ వేసేసిన తర్వాత బాగా అటు ఇటు కలిపి మూత పెట్టి అయితే వేయించుకోవాలండి. మధ్య మధ్యలో వేయించుకుంటూ అయితే ఉండాలి. ఆనియన్ వేసిన తర్వాత అయితే మాత్రం సిమ్లో పెట్టేసుకోవాలండి, మాడిపోతే లేకపోతే ఆనియన్. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో వేయించుకుంటూ అయితే ఉండాలండి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకుంటే సరిపోతుంది. వేగిపోయాయండి. ఇలా వేగిపోయిన తర్వాత ఈ మసాలా పేస్ట్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంత పలసగా ఉంది ఏంటని అయితే అనుకోకండి, కొంచెం ఎక్కువసేపు వేగితే కర్రీకి మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. అందుకే కొంచెం లూజ్గానే మిక్సీ అయితే పట్టాను అనమాట నేను. ఇది కూడా బాగా కలిపేసి సిమ్లో పెట్టి మళ్ళీ మూత పెట్టి వేయించుకుంటూ అయితే ఉండాలండి. ఇలా మధ్య మధ్యలో వేయించుకుని మళ్ళీ మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఆయిల్ అయితే బయటకు వచ్చేసింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అవి వేసేసుకొని బాగా కలిపి ఒక 2 నిమిషాలు అయితే వేయించుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, స్టార్టింగ్ వేయకూడదు. ఇవి కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు కరివేపాకు ఉంది కదా, ఇది కూడా వేసుకుని వేయించుకోవాలి. ఈ కరివేపాకు వేయడం వల్ల కూడా కర్రీకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. పచ్చిమిరపకాయలు కరివేపాకు ఇలా మధ్యలో వేయడం వల్లే ఎక్కువ ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. ఇవన్నీ కూడా వేగిపోయాయండి. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు పసుపు, కారం, సాల్ట్ ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకొని బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి. బాగా ఆయిల్ బయటకు వచ్చే వరకు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు కర్రీకి సరిపడా వాటర్ అయితే వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ వాటర్ పడతాయండి, పన్నీర్ అవి ఉడకాలి కదా, అందుకే వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే కర్రీ అయితే మరిగించుకోవాలండి. మూత పెట్టేసి మరిగించుకున్న తర్వాత ఇలా మరుగుతున్న దాంట్లో ఇప్పుడు వేయించుకు పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవి అయితే వేసేసుకుని బాగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి అయితే కర్రీ అయితే ఉడికించుకుందామండి. కర్రీ అయితే ఉడకడం అయితే స్టార్ట్ అయ్యిందండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారో లేదో నాకు కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. కర్రీ అయితే నిజంగా చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. నేను ఫస్ట్ టైమే ట్రై చేశాను కానీ అయినా కూడా కర్రీ అయితే చాలా బాగుంది. ఒకవేళ మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. దేంట్లోకైనా కూడా మంచి కాంబినేషన్ అండి, మంచి కలర్ఫుల్గా టేస్టీగా కూడా అయితే వచ్చింది. అలాగే నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు ఓపికగా నా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. Thank you for watching friends.